Welcome to పలయూరా. Okay.
నీవు ప్రకటించుట నీ బాధ్యతరా, సువార్త ప్రకటించుట నీ బాధ్యతరా. నీవు ప్రకటించుట నీ బాధ్యతరా.
ఓహో, టెన్త్ తర్వాత ఏ సండే ముందుగా వస్తే ఆ సండే వీళ్ళది ఫెస్టివల్. ఫెస్టివల్ నేమ్
ఫెస్టివల్ വേണ്ടി തർപ്പണത്തിരുന്ന തർപ്പണം, సూర్య నమస్కార్.
సెయింట్ థామస్ గారు ఇక్కడ బ్రాహ్మిన్స్ స్నానం చేయడానికి వస్తే సూర్య నమస్కారం చేయడానికి ఆ నీళ్ళని ఇట్లా చల్లితే అవి ఆకాశంలో అలాగే ఆగిపోయాయి. అందుకని అది ఏ రోజైతే జరిగిందో ఆ రోజుని వీళ్ళు పండగగా భావిస్తారు. జూలై పదో తేదీ తర్వాత ఏ సండే అయితే ముందుగా వస్తే ఆ సండే, సండేనా after Sunday, tenth Sunday.
After tenth after Sunday, tenth after tomorrow, every month tenth after Sunday, all months, twelve months festival July tenth after Sunday.
Yes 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 any month. ఓహో, ఫెస్టివల్ ఏమో జూలై పదో తేదీ తర్వాత వచ్చే మొదటి ఆదివారం. కానీ ప్రతి నెల పదో తేదీ దాటిన తర్వాత వచ్చే ప్రతి సండే ఆ ఆ ఆచారాన్ని వీళ్ళు చేస్తూ ఉంటారు. ఆ రోజు అయితే స్పెషల్గా జెండా కూడా ఎగరేస్తారు. ఇక్కడికి వచ్చి అందరూ తోమా గారి ఫస్ట్ చర్చ్ ఇదే ఇదే అని మొత్తుకుంటూ ఉంటారు. ఇది ఫస్ట్ చర్చ్ కాదు, ఇది second church. This is second చర్చ్నా?
അവിടെ
Kodungallur. Okay, after that this is. Yes yes yes
തോണിയിൽ വന്ന്
that is okay.
nine children tomorrow tenth after Sunday November nine children baptism three o'clock every month tenth after Sunday children's baptism.
First. Oh okay. ఓ ఇక్కడ పిల్లలకి బాప్తిసం ఇస్తారంట. ప్రతి నెల పదో తేదీ తర్వాత వచ్చే సండే రోజున పిల్లలకి బాప్తిసాలు ఇస్తారు. అంటే యాక్చువల్గా మన దాంట్లో పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత ఇస్తారు, వీళ్ళు చిన్నప్పుడే ఇస్తారు.
Tomorrow nine children baptism
ఓ రేపంట తొమ్మిది మందికి బాప్తిసం ఉందంట, Three ఓ clock మధ్యాహ్నం.
three three o'clock.
అది తోమా గారి విగ్రహం. యాక్చువల్గా ప్రొటెస్టెంట్లో విగ్రహాలు లేవు, వీళ్ళు ఇంకా రోమన్ క్యాథలిక్ కాబట్టి తప్పదు అలా పెట్టుకున్నారు. సో ఇక్కడికి రాగానే అందరు ఫస్ట్ చర్చ్ ఫస్ట్ చర్చ్ అంటారు.
ഇല്ല, അടുക്കളയിലുണ്ട്.
ఫస్ట్ కాదు, ఇది సెకండ్ చర్చ్. ఈ లోపల ఒక క్రాస్ ఉంది, సిలువ ఉంది. ఆ సిలువని కొంచెం రెనోవేషన్ అది ఇది చేశారు. ఆ టైంలో ఇక్కడికి గవర్నర్ గారు వచ్చారు, మేఘాలయ గవర్నర్ గారు శ్రీ ఎంఎం జాకబ్ గారు. ఆయన వచ్చి ఇనాగ్రేషన్ చేశారు. దానికి గుర్తుగా అక్కడ ఒక స్టోన్ వేశారు. ఇదిగోండి, ఇది సెయింట్ థామస్ గారి చర్చ్, తోమా గారి చర్చ్ రెండవది. ఆ పైన విగ్రహం, ఆయన చేతిలో ఒక బల్లెం లాంటిది ఉన్నప్పుడు, ఆ తర్వాత సిలువ.